హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే ఇవాళ రెసిపీ ఆనియన్ టమాటా ఏం వేయకుండా వంకాయ కర్రీ అండి. సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేది ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను పావు కిలో వంకాయలు తీసుకున్నాను. వీలైనంత సన్నగా కట్ చేసేసుకోవాలి. ఒకటి గుర్తుంచుకోండి, చాలా లేతగా ఉన్న వంకాయల్ని తీసుకోవాలి. మొత్తం కట్ చేసేసి ఒక గిన్నెలోకి వేసేసుకొని అందులో అవి మునిగినంత వరకు వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోండి. కలర్ చేంజ్ అవ్వకుండా అలానే ఉంటాయి. ఇప్పుడు మసాలాని తయారు చేసేసుకుందాం. ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క కూడా వేసేసి, అలాగే కొంచెం గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసుకొని, అలాగే మీ దగ్గర ఎండుమిర్చి కానీ లేదా రెడ్ మిర్చి కానీ ఉన్నట్లయితే వేసేసుకోండి. నా దగ్గర ఎండుమిర్చి ఉన్నాయి, అందుకే నేను ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే కొంచెం చింతపండు, ఇవి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ పేస్ట్ని మాత్రం ఇదేనండి మనం మసాలా ఇంకేం వేయట్లేదు, అస్సలు సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ వంకాయ కర్రీ. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ వెలిగించేసి గ్యాస్ మీద ఒక బాండీ పెట్టేసుకొని అందులో one and half tablespoon oil, అవి హీట్ ఎక్కిన తర్వాత కొంచెం కరివేపాకు వేసేసి, అలాగే ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న వంకాయలను కూడా వేసేసి దోరగా ఒక ఫిఫ్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వనివ్వాలి ఫ్రెండ్స్. అలాగే గెరిటతో బాగా చిన్నగా కలుపుకోవాలి. ఇక్కడ ఇవి తొందరగా ఉడకాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకోండి, చాలా తొందరగా కుక్ అయిపోతాయి ఫ్రెండ్స్. కూర మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. అవి కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మసాలా పేస్ట్ని యాడ్ చేసేసి గెరిటెతో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, బాగా వేయించుకోండి ఫ్రెండ్స్. ఇంకా మసాలా అసలు ఏమి యాడ్ చేయలేదు, ఇంకా ఇంతే. ఇంకా గెరిటె వేసేసుకొని కొంచెం పసుపు కూడా యాడ్ చేయాలి. చూడండి, కొంచెం మసాలా అంతా పట్టేసిన తర్వాత ఇలా నూనె పైకి తేలుతున్నప్పుడు కొంచెం పసుపు వేసుకొని, అలాగే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వేసేసుకోండి. ఈ కూర మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. అసలు చూసారు కదా, మనం ఏం మసాలా వాడలేదు, కానీ మనకు మసాలా లాగా వంక మసాలా వంకాయ రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇంతే కూర. ఇప్పుడు వేడి వేడి అన్నం పెట్టేసుకొని కలుపుకొని తింటుంటే ఆహా ఏమి రుచి అంటే ఫ్రెండ్స్. ఎన్ని కూరలు ఉన్నా ఈ ఈ రెండు కూరలు ఉన్నా కూడా మొత్తం ఈ కూరతోటే తినేసాము మేమైతే. చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి నోరు నోరు ఊరిస్తూ తినిపించండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి.